మూడు చింతలపల్లి మండలం జగ్గంగూడలో సోమవారం రాత్రి దారుణం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన రాములమ్మ ఇంటి పక్కనే అద్దెకు ఉంటే ఇద్దరు తమ ఇంట్లో పుట్టినరోజు ఉందని వృద్ధురాల్ని ఇంట్లోకి పిలిచి మద్యం తాగిపించి కట్టేసి నోట్లో గుడ్డలు గుక్కి మెడలో ఉన్న 7 తులాల బంగారు గొలుసు, 30 తులాల వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లారు. పరిస్థితిని గమనించిన స్థానికులు వృద్ధురాలికి స్వల్ప గాయాలు కావడంతో ఆర్వీఎం ఆసుపత్రికి తరలించారు. దుండగుల కోసం పోలీసులు సీసీ కెమెరాల దృశ్యాల ఆధారంగా గాలింపు చేపడుతున్నారు.
అన్ని అయ్యో ఏమి ఎగబడదే తల్లి.
డాక్టర్ సాబ్ చైల్డ్ ఛార్జింగ్ అయింది సార్, మా పిల్లి
అందులో
అక్షర స్కూల్ దగ్గర అయింది.
ఇల్లేనారా? ఈ రూములేనా?
ఇదే రూమ్.
ఆ మూలకు చూపు.
అమ్మ గింత నాడు ముందు
పిల్లలు పెడుతున్నాడు ముగ్గురు నలుగురు.
ఆ.
నలుగురు పిల్లలు ఇక్కడ.
అయితే ఇతర వాళ్ళు చేసే పని చేస్తారు ఇట్లా.
అయితే లోపల పట్టుకొని
ఆహాహాహా.
హ్యాపీ బర్త్డే అని పిల్లలు బయట ఉడుతారు. ఈ లోపల చేసే పని లోపల చేస్తారు.
మేము వచ్చేవరకల్లా ఇక్కడ ఈ ఇల్లు ఓనరు ఉండ్రు, అక్కడ ఆడుండ్రు, నడమ కూర్చుండాయా.
పిల్లలు కూడా కావాలని వాళ్ళు ప్లానింగ్ ఇచ్చి బయట బర్త్డే ఆ కొడుకులో పంపిస్తున్నారు. బండి దొరకరా అని చెప్పి లోపల పంపిస్తే నానమ్మ దాని బర్త్డే పోయింది.
మేము టిఫిన్ తీసుకొని వచ్చేవరకల్లా ఇక మేము ఇంత వండుతందుకు వండలే గిండలే పొద్దుమికే పొద్దుడుతుందని నేను పోయినా.
లోపల హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే ఈ బయట హ్యాపీ బర్త్డే ఉరుకుతారు.
నేను పోయి మేడసాని లక్ష్మీతాన స్కూల్లో అడుక్కొని వస్తే బక్క సత్తయ్య పిలిచిండు, ఆడ మాట్లాడుకుంటుండు.
కానీ లోపల చుట్టూ కన్ను పెట్టేసి గుర్తుపడుతూ గుంజుకున్నది సామాన్లు ముందే పోయింది అని చెప్తున్నారు.
ఈడికి వచ్చేవరకల్లా కట్టు పుట్టింది అంతే. ఆరుగురు పోయిండ్రు ఒకటే బండి మీద, ఇద్దరు నలుగురు పిల్లలు ఇద్దరు వాళ్ళు మొగలు పోతుర్రట.
బండి మీద మామూలు బండి వెనకాల
ఇక ఇచ్చేవాడే పోయిండ్రట.
అమ్మ ఎట్లా పోవచ్చు నాకు అర్థం కదా లంచ్ కొడుకు.
లేదు అందరూ లోపల గొంతు దగ్గర నాన్న గుడ్డలు
అరే నాన్న కళ్ళకి వెళ్ళిపోయినట్టే పోయిండ్రట.
ఆ,
ఇక మళ్ళీ ఆమె బుద్ధులు పడ్డది ఏం చేసింది, కిటికీ తీసుకొనట ఇక రారా ఇక రారా అని రజనీగా ఇక రారా అని పిలుస్తుందట.
ఆడు పోయినాక 10-10 నిమిషాలు తెలుస్తుంది ఇదంతా అయిపోయి వస్తూ ఉంటారు. కాకపోతే లేచి కిటికీ తీసి కొడితే మటన్
వీరే పిల్లగాడు పోయిండు సిరిసిల్ల అనేసి ఆమె చెప్పాడు రారా చిన్ని,
ఆ. ముసల్దానికి ఎట్లుందిరా?
2 నిమిషాలకి అటు బయలుదేరుతుంది.
ఇగో నీ ఇత్తులు పెడితే ఇగో ఉన్నాయా ఏమన్నా చూడు.
అక్కడ బస్ స్టాండ్ క్లారిటీ లేదు,
ముసల్దానికి ఎట్లుందరా?
ముసలిది లక్ష్మక్క పెళ్ళి పోయిందటగా.
ఇక్కడ క్లారిటీ లేదు. ఆ ఫ్యామిలీ కొడుకు బర్త్డే అని చెప్పి లోపలికి ఇంటికి పిలిచిండు.
కొనిస్తాలే.
పిలిచిన తర్వాత కోటర్ పోసి తాగిపించిండు.
ఆ.
తాగిపించిన తర్వాత గొంతులో చేయి పెట్టి గొంతు విసికి బంగారం పుస్తెలతాడు, కమ్మలు, ఇక్కడ మాటినీళ్ళు, ఇక్కడ ఒకటి కాళ్ళ పట్ట గొలుసులు, ఇంకా రెండు రింగులు పుస్తెలతాడు తీసుకుని మొత్తం 10 తులాల బంగారం, 30 తులాల పట్ట గొలుసులు.
దెబ్బలు తగిలినాయా ఏమన్నా?
మా గుంజినప్పుడు ఇక్కడ చెవు ఇది అయిపోయింది, ఇక్కడ ముక్కు అయిపోయింది, అందుకే బ్లీడింగ్ వచ్చేసింది.
ఆ. ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది ఆమె?
ఇప్పుడు ఆర్వీఎం హాస్పిటల్లో ఉన్నాం సార్.
ఇప్పుడు రాత్రి తీసుకెళ్ళారా?
శ్వాస తీసుకోనికి ఇబ్బంది అవుతుంది, వెంటిలేషన్ మీద వేస్తామని చెప్పారు.
ఆ.
మాట్లాడడానికి మింగనికి ఏమొస్తలేదు.